జై స్వరాజ్, జై స్వరాజ్, సర్వే జనా సుఖినో భవంతు.
జై స్వరాజ్, జై స్వరాజ్.
ఈరోజు జై స్వరాజ్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అంతర్జాతీయ సమస్యలపైన పార్టీ నాయకులు గోల్కొండ రత్నం గారు, ట్రేడ్ వింగ్ రాష్ట్ర అధ్యక్షులు, ట్రేడ్ వింగ్ రాష్ట్ర కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ గారు, పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్ గారు, పార్టీ నాయకులు వినయ్ కుమారు, అలాగే ఇతర నాయకులతో నాయక్ గారు అందరం కూర్చొని ఈరోజు చర్చించడం జరిగింది. ముందుగా జై స్వరాజ్ పార్టీ బంగ్లాదేశ్లోని హిందువులపై సనాతన ధర్మాన్ని అక్కడ పాటిస్తున్నటువంటి హిందువులపై ఇస్లామిస్ట్ టెర్రరిస్టులు చేసే దారుణాలని తీవ్రంగా ఖండిస్తోంది. మిత్రులారా, భారతదేశానికి తూర్పు భాగంలో లేదా భారతదేశానికి సంఖలో చిన్న భాగంగా బంగ్లాదేశ్ ఉంటుంది. 1971లో ఆ దేశం స్వాతంత్రం కోసం పోరాడుతున్నప్పుడు హక్కున చేర్చుకొని ఆ దేశ స్వాతంత్రాన్ని ఇవ్వటంలో ఆర్థికంగా, సైనికంగా అన్ని రకాలుగా ఆదుకొని ఆ దేశ ప్రజల్ని కాపాడింది భారతదేశం. భారతదేశంలో ఒకప్పుడు 60, 70, 80, 90 ఏళ్ల క్రితం భాగం అది. 1947కు ముందు భారతదేశంలో భాగం ఏది? బంగాల్లో తూర్పు బంగాలు, పశ్చిమ బెంగాల్. ఈనాడు మన భారతదేశంలో పశ్చిమ బెంగాల్ ఉంది, తూర్పు బంగాల్ ఆ రోజు 1901లో ఆ ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు స్వలాభం కోసం రెండు భాగాలు చేసినప్పుడు పుట్టింది వందే మాతరం ఉద్యమం. మేము ఒకటే, మమ్మల్ని రెండు ఎందుకు చేస్తున్నామని ఆ రోజు దేశ స్వాతంత్రంలో కీలక మలుపు తిప్పినటువంటి పోరాటంలో భాగంగా ఆనాడు తూర్పు బెంగాల్గా విడిపోయినటువంటి బెంగాల్లో తరతరాలుగా, అనేక తరాలుగా అక్కడే పుట్టి పెరిగినటువంటి సనాతన వ్యక్తులు, ప్రజలు కూడా అక్కడ ఉన్నారు. ఎస్, ఈనాడు రాజకీయంగా మీ ఇంటర్నల్ సమస్యలు ఏంటో, హసీనా అధ్యక్షురాలు లేదా అక్కడ ప్రతిపక్ష పార్టీలు మధ్య ఉన్న వైరుధ్యం ఏంటో, ఎస్, రాజకీయ పోరాటాలు మీరు చేసుకోండి, ప్రభుత్వాన్ని కూల్చుకోండి, కానీ అక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజల్ని, అమాయక పిల్లల్ని, మహిళల్ని, పురుషుల్ని, పసిపిల్లల్ని దారుణంగా హింసిస్తున్నటువంటి దుర్మార్గం ఏ మతాచారం కూడా చెప్పదు మిత్రులారా. ప్రజలారా ఆలోచించండి.
మతాలు, ధర్మాలు ఆయా ప్రాంతాల్లో పుట్టి పెరిగిన పరిస్థితులను బట్టి వచ్చాయి కానీ మానవులంతా మనం ఒక్కటే. పైగా వాళ్ళు ఎక్కడి నుంచో వలస వచ్చి అక్కడ బతుకుతున్నటువంటి తెగ కాదు, జాతి కాదు. వాళ్ళు భారతదేశం నుంచి పోయిన వాళ్ళు కాదు, లేదా పాకిస్తాన్ నుంచో, సౌదీ అరేబియా నుంచో, ఇరాన్ నుంచో, ఇరాక్ నుంచో వచ్చి స్థిరపడ్డ తెగలు కావు. ఆ దేశ మూల వాసులు వాళ్ళు. పరిణామ క్రమంలో మీరు ఒక ఆచారాన్ని పాటిస్తున్నారు, వాళ్ళు తరతరాలుగా ఉన్నటువంటి ఆచారాన్ని పాటిస్తున్నారు. మీ దేశ జీడిపిలో వాళ్ళు భాగస్వామ్యం మిమ్మల్ని పెంచుతున్నారు. బంగ్లాదేశ్ మా దేశం అంటున్నారే కానీ భారతదేశం నా దేశం అని ఏ రోజు వాళ్ళు చెప్పట్లేదు. బంగ్లా వాసీలు వాళ్ళు, బంగాల్ మాట్లాడుతున్నారు. అలాంటి వారిపైన ఈ దుర్మార్గ ఇస్లామిక్ టెర్రరిస్ట్ గ్రూపులు, మేమంతా ముస్లింలను తిట్టట్లేదు, ముస్లింలు చాలా ఉత్తములు. ముస్లింలలో ఉన్నటువంటి ఛాందస వర్గాలని వారు ఇదే అదునుగా చూసి అక్కడ ఉన్నటువంటి హిందువుల పైన దారుణ హింసాకాండ, ఆస్తుల నష్టము చేస్తున్నారు. దీన్ని జై స్వరాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది ఏద మాత్రము క్షమించరాని నేరము. అందుకనే ఈ భారత ప్రభుత్వాన్ని జై స్వరాజ్ పార్టీ కోరుతుంది. నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వారు అక్కడ ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనదే. ఏ రూపాయనైనా ఆ దేశ రాజకీయాలు మనకు అనవసరం లేదు, ఆ దేశ ప్రజల్ని కాపాడే వాళ్ళు హిందువులైనా ముస్లింలైనా. ఎందుకంటే అక్కడ ముస్లింల వర్గాలు ఒక వర్గం ఇంకో వర్గాన్ని కూడా నరుక్కుంటున్నారు. మరి ఏందో అది కూడా దుర్మార్గమే. సో ఆ ముస్లింలను కూడా కాపాడుకోవాలి మనం. అందుకనే భారతదేశము సాధ్యమైనంత త్వరలో అక్కడ ప్రజల్ని కాపాడుకుని, మన ప్రజల్ని, ప్రపంచ మానవులంతా మన వాళ్ళే కాబట్టి అక్కడ మన ప్రజల్ని కాపాడుకోవటానికి ఆ హిందూ ధర్మం పాటిస్తున్నటువంటి వాళ్ళపైన మరీ ముఖ్యంగా దాడులు జరుగుతున్నాయి ఎక్కువగా. ఈ దుర్మార్గం, దీన్ని ఖండించాలి. దేశ యావత్ ప్రజలు, భారతదేశ ప్రజలంతా కూడా దీన్ని ఖండించాలి. భారతదేశం ఇనిషియేట్ కావాలి. మరి ఇంకో అంశం, ఇక్కడ దేశంలో ఇప్పటికే అనేక మంది వారికి బాధితులకి అండగా నిరసనలు ఇక్కడ వెలుబుచ్చుతున్నారు. అలాంటి నిరసనలు ఈ దేశంలో మరీ ఎక్కువ రావాలి. ఎందుకంటే ఈ నిరసనల వల్ల అక్కడ వారికి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి దుర్మార్గ శక్తులు కొంత వెనక అడుగేసే అవకాశం ఉంటుంది. ఈ దేశంలో భారతదేశం నా మాతృభూమి అని ప్రేమించే 140 కోట్ల మంది ప్రజలంతా మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆ ప్రజలకి అండగా నిలవాలి. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ ముస్లింలు, ఈ దేశ ముస్లింలను కూడా మీ జై స్వరాజ్ పార్టీ కోరుతున్నది ఒకటే. మిత్రులారా, మనందరం ఒకటే, ఈ దేశ మూల పౌరులమే. పరిణామ క్రమంలో మీరు ఒక మతాచారాన్ని, ప్రజలు ఇంకొక కొందరు ఇంకొక మతాచారాన్ని, ఇంకొందరు ఇంకొక మతాచారాన్ని పాటించుండొచ్చు. వాళ్ళు ఈ దేశ మూల పౌరులు, ఆ దేశ మూల పౌరులు, ఈ దేశ మూల పౌరులుగా ఉన్నటువంటి వారు, ఈ దేశ ముద్దు బిడ్డలుగా మీరు, ఈ భరతమాత ముద్దు బిడ్డలుగా ఉన్నటువంటి ఈ ముస్లింలు కూడా స్వచ్ఛందంగా మీరు ఆ దేశ హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించడానికి ముందుకు రావాలి, ఖండించాలి, నిరసన ప్రదర్శనలు తెలియజేయాలి. ఈ సౌహృద్భావాన్ని మీరు పాటించాలని కూడా జై స్వరాజ్ పార్టీ మిమ్మల్ని కోరుతుంది. కాబట్టి మరొక్కసారి ఆ దేశంలో జరుగుతున్న హిందువులపై దాడులను జై స్వరాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దేశంలో లేదా ప్రపంచంలో ఉన్న మానవులంతా మానవులమే మనం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ.